ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం జనవరి ఇరవై ఐదు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి నాలుగు వచనాలు. దేవుడు ఏర్పరచుకొనినవారి విశ్వాసము నిమిత్తమును నిత్యజీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తమును దేవుని దాసుడును యేసుక్రీస్తు అపోస్తలుడునైన పౌలు రాయునది. ఆ నిత్యజీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానం చేసెను. వ్యాఖ్యానాంశం నిరీక్షణ కలిగి జీవించుట మూడవ భాగం. వ్యాఖ్యానాంశం నిరీక్షణ కలిగి జీవించుట మూడవ భాగం. నీ నిరీక్షణ దేని మీద ఆధారపడి ఉంది? నేటి మన ధ్యానవచనం ప్రకారం విశ్వాసి యొక్క నిరీక్షణ ప్రభు అయిన యేసుక్రీస్తులో ఉండి మనకు వాగ్దానం చేయబడిన నిత్యజీవంపై ఆధారపడి ఉంటుంది. అయితే ఆ నిరీక్షణను గురించి కాస్త నిశితంగా పరిశీలిద్దాం. ఇది అనేక విషయాలపై ఆధారపడి ఉంటుంది. మొదటిగా అది దేవునిపైనే ఆధారపడి ఉంటుంది, అనగా ఆయన వ్యక్తిత్వంపై ఆధారపడి ఉంటుంది. నిన్న నేడు నిరంతరము ఉన్న దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాల ద్వారా నీకు నాకు నిరీక్షణ కలిగి ఉన్నది. కీర్తన గ్రంథం నూట నలభై ఏడు ఐదవ వచనంలో రాయబడినట్లుగా దేవుడు అనంతమైన జ్ఞానవంతుడు, ఆయన వివేకము మితిలేనిది, ఆయన బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము అని రోమాపత్రిక పదకొండో అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల్లో మనం చూడొచ్చు. ఆయన న్యాయవంతుడైన దేవుడు, కేవలము పాపము లేని పరిశుద్ధుడు. అంతేగాక ఆయన చేయునదంతయు న్యాయమైనదే అని దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనంలోను, యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనంలో కూడా మనం చూడవచ్చు. రెండవదిగా మన నిరీక్షణ ఆయన మీద మాత్రమే గాక, అనగా ఆయన వ్యక్తిత్వం మీద మాత్రమే గాక ఆయన శక్తి మీద కూడా ఆధారపడి ఉన్నది. ఆయన సాతాను మీద, వాని అనుచర గణం అంతటి మీద పూర్తి నియంత్రణ కలిగి ఉన్నాడని యోబు గ్రంథం మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలోనూ రెండో అధ్యాయము ఆరో వచనాల్లో కూడా మనం చూడవచ్చు. ప్రతి విధమైన ప్రభుత్వం మీదను, అధికారం మీదను, ప్రకృతి మీదను ఆయన నియంత్రణ కలిగి ఉన్నాడు అని దినవృత్తాంతాలు రెండవ గ్రంథం ఇరవయో అధ్యాయం ఆరో వచనంలోను, రోమపత్రిక పదమూడో అధ్యాయం మొదటి వచనంలోను, కీర్తన గ్రంథం నూట ఏడు ఇరవై తొమ్మిది వచనాల్లో మనం చూడవచ్చు. ఆయన మహోన్నతమైన అధికారము కలిగిన దేవుడు. ఆయన అధీనములో లేనిది ఈ విశ్వములో ఏదీ లేదు. ఈరోజు నీవు ఏ స్థితిలో ఉన్నప్పటికీ దేవుని వాగ్దానాల మీద ఆధారపడు. ఎందుకనగా ఆయన నీతో ఈ విధంగా చెప్పుచున్నాడు, నీవు నా వాడివి, నేను నిన్ను ప్రేమించుట వలన విమోచించి ఉన్నాను. నా కుమారుడు జరిగించిన శిలువ కార్యము ద్వారా నేను నీకు నిత్యజీవమునిచ్చి ఉన్నాను.
మన నిరీక్షణ అచంచలమైన దేవుని యందు ఉన్నది గనక మనం ఎంతో సమాధానమును ధైర్యమును అనుభవించుచున్నాం. మార్పు చెందని ఆయన వాక్యములో మనకు అనుగ్రహించబడిన ప్రతి వాగ్దానము న్యాయవంతుడైన దేవుని గుణలక్షణాల వలనను అనంతమైన ఆయన శక్తి వలనను స్థిరపరచబడుచున్నది. ఆస్వాల్డ్ ఛాంబర్స్ అనే సుప్రసిద్ధ రచయిత చెప్పినట్లుగా, నీవు ఎవరి వాడవు, ఎవరిని సేవిస్తున్నావో గుర్తుంచుకో. జ్ఞప్తికి తెచ్చుకొని నిన్ను నీవు రేపుకో. అప్పుడు దేవుని పట్ల నీకున్న ప్రేమ పది రెట్లు పెరుగుతుంది. ఇక మీదట నీ తలంపులకు కొదువ ఉండదు. అవి చురుకుగాను ఉత్సాహభరితంగాను ఉంటాయి. అప్పుడు నీ నిరీక్షణ వివరించలేనంతగా ప్రజ్వలిస్తుంది. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.